వరంగల్ జిల్లా నర్సంపేటలో సెక్స్ రాకెట్ కలకలం రేపింది. వ్యభిచార గృహం నిర్వహిస్తున్న ముఠా పోలీసులకు పట్టుబడింది. పట్టణంలోని మాధనపేట రోడ్డులో వ్యభిచార గృహం నిర్వహిస్తున్నారు. ముగ్గురు సెక్స్ వర్కర్లు, ముగ్గురు విటులను అరెస్టు చేశారు. నిందితుల నుంచి 1000 కండోమ్ ప్యాకెట్స్, HIV kits, 5 cell ఫోన్లు, 2000 రూపాయలు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వ్యభిచార గృహం నిర్వహిస్తున్న కిన్నెరపు రమ, విటులు కొయ్యాల రమేష్, కొయ్యాల నితిన్, కేశనపల్లి విక్రమ్ అరెస్ట్ చేసి నర్సంపేట పోలీస్ స్టేషన్ కు తరలించారు పోలీసులు.
తను అట్లా దేనికి వచ్చిందో తెలియనప్పుడు అట్లా తీయక.
జగన్ హయాంలో జరిగిన మద్యం కుంభకోణంపై దర్యాప్తు చేస్తున్న సిట్ అధికారుల ఎదుట విచారణకు హాజరు కానున్నారు మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి. మద్యం కుంభకోణంలో సాక్షిగా ఆయన్ను విచారణకు పిలుస్తూ నోటీసులు ఇచ్చింది సిట్. ఇవాళ విచారణకు రావాలని స్పష్టం చేయగా విజయసాయిరెడ్డి మాత్రం నిన్నే వస్తానంటూ చెప్పారు. కానీ అనివార్య కారణాలతో విచారణకు రావట్లేదని చెప్పారు. దీంతో ఇవాళ మధ్యాహ్నం 12 గంటలకు విచారణకు రానున్నారు. కాకినాడ పోర్టు సెజ్ లో వాటాలు బలవంతంగా లాగేసుకున్న కేసులో గత నెల 12న సిఐడి విచారణకు విజయసాయిరెడ్డి హాజరయ్యారు. మద్యం కుంభకోణంలో కర్త కర్మ క్రియ రాజు కసిరెడ్డి అని ఆ రోజు తెలిపారు. దీనికి సంబంధించి చెప్పాల్సొస్తే మరిన్ని వివరాలు భవిష్యత్తులో వెల్లడిస్తానని ప్రకటించారు. ఈ నేపథ్యంలో నేటి విజయసాయిరెడ్డి విచారణపై ఆసక్తి నెలకొంది.
విజయసాయిరెడ్డి విచారణకు సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మనకి క్రాంతి అందిస్తారు. Kranthi.
Sirisha, విజయసాయిరెడ్డికి సంబంధించి సిట్ అధికారులు నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే నోటీసులకి సంబంధించి నిన్న విచారణకి హాజరవుతారంటూ విజయసాయిరెడ్డి అధికారులకి సమాచారం ఇచ్చినప్పటికీ కూడా మద్యం కుంభకోణం కేసుకు సంబంధించి నిన్న విజయసాయిరెడ్డి అయితే అధికారుల ముందు విచారణకి హాజరు కాలేదు. అయితే ఈ రోజు నోటీసులో విచారణకి హాజరు కావాలని అధికారులు పేర్కొన్న నేపథ్యంలో ఈ రోజు ఉదయం 10:30 గంటలకి విజయసాయిరెడ్డి అటు విజయవాడ కమిషనరేట్ కార్యాలయానికి, సిట్ కార్యాలయానికి వచ్చి విచారణకు హాజరయ్యే అవకాశం కనబడుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే అక్కడ బందోబస్తుకు సంబంధించి అధికారులు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా సిట్ విచారణకి సంబంధించి ఎప్పుడు పిలిచినా వెళ్తానంటూ గతంలో విజయసాయిరెడ్డి చెప్పిన నేపథ్యంలో ఈ కుంభకోణానికి సంబంధించి, మద్యం కుంభకోణానికి సంబంధించి రాజశేఖర రెడ్డి అనేది కొంత కీలకంగా మారిన వ్యవహారం. అయితే రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి అతను గనక దొరికితే ఖచ్చితంగా కొంత కీలకమైన సమాచారం దొరికే అవకాశం ఉంటుందని అధికారులు భావిస్తున్న నేపథ్యంలో ఒక పక్క రాజశేఖర రెడ్డికి సంబంధించి కూడా పోలీసు గాలింపు చర్యలు అయితే చేపడుతున్నారు. ఇప్పటి వరకు 3 సార్లు నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. 3 సార్లు కూడా విచారణకి హాజరు కాని పరిస్థితి కనపడుతుంది. మరోపక్క విజయసాయిరెడ్డికి ఈ రోజు విచారణకి రావాలని నోటీసులు ఇచ్చారు. దాంతోపాటు రేపు విచారణకు రావాలంటూ ఎంపీ మిథున్ రెడ్డికి కూడా పోలీసులు అటు సిట్ అధికారులు అయితే నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పటికే మిథున్ రెడ్డి సుప్రీంకోర్టుని ఆశ్రయించడం జరిగింది. సుప్రీంకోర్టులో అరెస్ట్ చేయకుండా కొంత ఊరట లభించినప్పటికీ కూడా విచారణకి మటుకి ఖచ్చితంగా సహకరించాలి, హాజరు కావాలంటూ కూడా సుప్రీంకోర్టు సూచించిన నేపథ్యంలో రేపు మిథున్ రెడ్డి విచారణకి హాజరవుతారో లేదో కూడా కొంత వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. విజయసాయి రెడ్డికి సంబంధించి ఈ రోజు హాజరవ్వాలంటూ కూడా సిట్ అధికారులు పోలీసులు సంబంధించి నోటీసులు అయితే జారీ చేశారు. అయితే నిన్నే వస్తారని విజయసాయి రెడ్డి అధికారులకి సమాచారం ఇచ్చినప్పటికీ కూడా నిన్న రాలేదు. ఈ రోజు విచారణకి హాజరవుతారా లేదా, హాజరైతే కనుక దానికి సంబంధించిన సమాచారం ఖచ్చితంగా కొంత సిట్ అధికారులు అయితే కొంత కీలకమైన, ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో విజయసాయి రెడ్డి కొంత కీలకంగా వ్యవహరించిన వ్యక్తి కాబట్టి ఈ కేసుకు సంబంధించి ఆయన ప్రశ్నించే ప్రశ్నల్లో ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి ఎందుకు అసలు ఆర్థికంగా అంటే డిజిటల్ ట్రాన్సాక్షన్లు ఎందుకు చేయలేదు, ఆర్థిక వ్యవస్థకు సంబంధించి ఈ కుంభకోణానికి సంబంధించి ఏ రకమైన లావాదేవీలు జరిగినాయి అనే అంశాలపైన కొంత కీలకమైన అంశాలు ప్రశ్నించే అవకాశం అయితే కనబడుతుంది. అయితే ఈ రోజు 10:30 ప్రాంతంలో విజయసాయిరెడ్డి విచారణకి హాజరయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. Sirisha.
Right Kranthi, thank you.
breaking news చూస్తున్నాం. జీవీఎంసీ మేయర్ పై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టే వేళ రోజు రోజుకు వైసీపీ తన పట్టు కోల్పోతోంది. ఇప్పటికే 93, 94 వార్డు కార్పొరేటర్ రాజీనామాతో డీలా పడ్డ వైసీపీ తాజాగా ఇప్పుడు 6వ వార్డు కార్పొరేటర్ లక్ష్మీ ప్రియాంక రాజీనామాతో వైసీపీకి షాక్ తగిలింది. విప్ జారీ చేసే అధికారం ఉన్న ప్రియాంక రిజైన్ తో వైసీపీ అయోమయంలో పడింది. అయితే వ్యక్తిగత కారణాలతో రాజీనామా చేస్తున్నట్లు జగన్ కు లేఖ రాశారు కార్పొరేటర్ లక్ష్మీ ప్రియాంక. మరికొన్ని గంటల్లో జీవీఎంసీ మేయర్పై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టనున్నట్లు తెలుస్తోంది. ఇందులో భాగంగా కౌన్సిల్ సమావేశాన్ని సిద్ధం చేశారు అధికారులు. అదేవిధంగా జీవీఎంసీ అధికారులతో కలెక్టర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. కౌన్సిల్ సభ్యులను తప్ప బయటి వారిని లోపలికి అనుమతించకూడదని అధికారులను ఆదేశించారు. మరోవైపు విదేశాల్లో ఉన్న కొంతమంది కార్పొరేటర్లు వరుసగా విశాఖకు చేరుకుంటున్నారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మనకి సూర్యప్రకాష్ అందిస్తారు. సూర్యప్రకాష్.
శిరీష, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతటా ఎంతో ఉత్కంఠ రేపుతున్న విశాఖ జీవీఎంసీ మేయర్ పై అవిశ్వాస తీర్మానం మరికొన్ని గంటల్లో ముందుకు రాబోతుంది. ఈ తీర్మానం కోసమైతే ఇప్పటికే ఇరు వర్గ పార్టీలు కూడా విదేశాల నుండి ప్రయాణం అవుతూ విశాఖ నగరం చేరుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇదే సమయంలో అత్యంత కీలకమైన విషయం ఏంటంటే వైసీపీ చీఫ్ విప్ గా ఉన్న లక్ష్మీ ప్రియాంక అవంతి శ్రీనివాస్, మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ కుమార్తె ఒక్కసారిగా నిన్న సాయంత్రం రాజీనామా చేయడంతో వైసీపీ వర్గాలంతా షాక్ తగిలిందని చెప్పొచ్చు. క్యాంపు రాజకీయాలు నడుస్తున్న తరుణంలో ఇప్పటికే ఆమె కూడా బయట వైసీపీ వర్గంతోనే కలిసి ఉండే, బయట రాజకీయాల్లో ఉంటూనే, బయట క్యాంపు రాజకీయాల్లో ఉంటూ ఒక్కసారిగా ఆమె నిన్న బహిరంగ లేఖ రాసి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పంపడం అయితే జరిగింది. శిరీష, ఈ యొక్క లక్ష్మీ ప్రియాంక అవిశ్వాస తీర్మానం వల్ల కూటమికి మద్దతు ఇచ్చే అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ లక్ష్మీ ప్రియాంక రాజీనామా కారణంతో పూర్తిగా కూటమి తన యొక్క పట్టునైతే మరింత బలోపేతమైతే చేసుకోవడం అయితే జరిగింది శిరీష. అలానే ఇలా ఇటు సైడ్ రాజకీయ వర్గాలు ఒక ఎత్తు అయితే, అలానే అధికారులు కూడా జీవీఎంసీ కావాల్సిన జీవీఎంసీ సమావేశానికి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. లోపల కావాల్సిన సిట్టింగ్ అరేంజ్మెంట్స్ కావచ్చు, లోపల విజువల్స్ అన్ని తీయడానికి ప్రస్తుతం ఉన్న సీసీ కెమెరాలతో పాటు మరింత ప్రతిదీ కూడా క్షుణ్ణంగా పరిశీలించడానికి ఏర్పాట్లు చేయడం కోసం అయితే వీడియో రికార్డింగ్ సర్వీసెస్ ని కూడా లోపలికి పంపించడానికి పెడుతున్నారు. మీడియా లోపలికి అలౌ చేయకపోవచ్చు, అలానే బయట వాళ్ళు ఎవరు కూడా ఎవరికి ఎటువంటి పాసెస్ లేకపోతే లోపలికి అలౌ చేయొద్దు అనే విషయాన్ని కూడా కలెక్టర్ నిన్న అధికారులకైతే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ప్రస్తుతం విదేశాల్లో ఉన్న అయితే టీడీపీ వర్గాలు అయితే మలేషియాలో, కొంతమంది అయితే శ్రీలంకలో ఉన్నారు, వైసీపీ వాళ్ళు అయితే శ్రీలంకలో ఉన్నారు. వారందరూ కూడా ప్రస్తుతం తిరుగు ప్రయాణం అవుతూ విశాఖ నగరం అయితే చేరుకుంటున్నారు. కానీ విశాఖ నగరం చేరుకున్న కూడా వాళ్ళ ఇళ్ళకి చేరకుండా రేపు పూర్తిగా సమావేశ మందిరం ఏదైతే ఉందో కాంప్లెక్స్ దగ్గర ఉన్న జీవీఎంసీ సమావేశ మందిరానికి అయితే ఈ కార్పొరేటర్ తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ ఎంతగా చూసినా కూడా ఎలా చూసినా సరే కూటమి ప్రభుత్వం ఏదైతే తీసుకుందో అవిశ్వాస తీర్మానాన్ని పెట్టాలని నిర్ణయించుకుందో దానికి క్షుణ్ణంగానే అదే విధంగానే ఆ దానికి పట్టు సాధించిందని అయితే మనం చెప్పుకోవచ్చు. దాదాపు 76 మంది ప్రస్తుతం 76 మంది వాళ్ళకి కావాల్సిన 72 మంది అయితే మనకు ఓటు వేయడానికి కావాలి.
Right
కానీ 76 మంది అయితే ఓటు వేయడానికి అయితే రేపు సిద్ధంగా ఉన్నారు కూటమి వాళ్ళు. Sirisha.
right Suryaprakash, thank you. Pakistan బుద్ధి మారదని మరోసారి నిరూపించింది. పుట్టుక దగ్గర నుంచి అబద్ధాలతో బతికిన పాకిస్తాన్ ఇప్పుడు తనదో గొప్ప స్థాయి అని, గొప్ప బతుకు అంటూ బడాయి మాటలు మాట్లాడుతోంది. ఆ దేశ ఆర్మీ చీఫ్ విదేశాల్లో నివసిస్తున్న పాక్ పౌరులతో మాట్లాడుతూ ఆ దేశ ఔన్నత్యాన్ని పెంపొందించాలని పిలుపునిస్తూనే కాశ్మీర్ విషయంలో తాము వెనక్కి తగ్గబోమని చెప్పుకొచ్చాడు. పదవి చేపట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు నోరు మెదపని పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ తాజాగా చేసిన వ్యాఖ్యలు కలకలం రేపుతున్నాయి. పాకిస్తాన్ కు కాశ్మీర్ జీవనాడి అని వ్యాఖ్యానించాడు. ప్రస్తుతం కాశ్మీర్ ఎలా ఉందో వచ్చే రోజుల్లో కూడా అలా ఉంటుందని, పాకిస్తాన్ తాము ఎన్నటికీ మరువబోమని, బయట దేశాల్లో నివసిస్తున్న వారంతా పిల్లలకు పాకిస్తాన్ కథను చెప్పాలని, జీవితంలోని ప్రతి అంశంలోనూ ముస్లింలు హిందువుల నుండి భిన్నంగా ఉన్నారని ఇదే పూర్వీకులు చెప్పారని ఆయనన్నారు. మతాలు, ఆచారాలు, సంప్రదాయాలు, ఆలోచనలు, ఆశయాలు భిన్నమని, అందుకే రెండు దేశాల సిద్ధాంతానికి పునాది పడిందన్నాడు.
है, बस इसको आगे चलाओ।
Our stance, government stance on Kashmir is absolutely clear.
It was our jugular vein. It is our jugular vein. We will not forget it. And we will not leave our Kashmiri brethren in their heroic struggle, what they are waging against the Indian occupation, to the Muslims of the Gaza also. Every kind of support that has been extended, and it is Pakistan, in the strongest possible words have been used by Pakistan for the Muslims of the Gaza and Palestine.
ఇక కాశ్మీర్ తమకు జీవనాడి అంటూ పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ చేసిన వ్యాఖ్యలపై భారత్ గట్టిగా స్పందించింది. చట్టవిరుద్ధంగా ఆక్రమించుకున్న భూభాగాన్ని ఖాళీ చేయటమే కాశ్మీర్తో పాకిస్తాన్కు ఉన్న ఏకైక సంబంధమని భారత విదేశాంగ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ స్పష్టం చేశారు. విదేశీ భూభాగం పాకిస్తాన్కు జీవనాడి ఎలా అవుతుందని ప్రశ్నించింది. కాశ్మీర్ భారత భూభాగమని తేల్చి చెప్పింది.
Your question on the comments. How can anything foreign be in there in a jugular vein? This is a union territory of India. Its only relationship with Pakistan is the vacation of illegally occupied territories by that country. So this is my response to your question. Krishna Mohanji.
Right, breaking news చూస్తున్నాం. తిరుపతిలోని వర్మ కాలేజ్ నర్సింగ్ హాస్టల్ కేసులో ట్విస్ట్ చోటు చేసుకుంది. ప్రిన్సిపల్ వర్మకు కొందరు వ్యతిరేకంగా మరికొందరు విద్యార్థినులు సపోర్టింగ్ గా నిలుస్తున్నారు. అర్ధరాత్రి విద్యార్థినుల గదిలోకి ప్రిన్సిపల్ వర్మ చొరబడ్డారని, అందుకే ప్రిన్సిపల్ వర్మని నిర్బంధించామంటున్నారు విద్యార్థినులు. కాదు కాదు, పక్క భవనంలోకి దూకిన విద్యార్థిని నిలదీసిన ప్రిన్సిపల్ పై ఆరోపణలు చేస్తున్నారంటున్నారు మరికొంతమంది స్టూడెంట్స్. అంతేకాదు, రాత్రి సమయాల్లో బయటకు వెళ్తున్న వారిని కట్టడి చేసేందుకే ప్రిన్సిపల్ ని పిలిచామంటున్నారు స్టూడెంట్స్. అటు ప్రిన్సిపల్ అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారని మరికొంతమంది విద్యార్థినులు ఆరోపిస్తున్నారు. ఈ క్రమంలోనే ప్రిన్సిపల్ వర్మపై పోలీసులకు ఫిర్యాదు చేసింది ఓ విద్యార్థిని. ప్రస్తుతం ప్రిన్సిపల్ వర్మ అలిపిరి పోలీసుల అదుపులో ఉన్నాడు. ఫిర్యాదు మేరకు పోలీసులు విచారణ చేపట్టారు.
ఒక పాప వచ్చి వెళ్ళిపోయి పెళ్లి చేసుకునేస్తున్నది. అది మొదలు కొంత కంట్రోల్ చేస్తున్నాడు పిల్లకాయలందరినీ కంట్రోల్ చేస్తున్నాడు. వీళ్ళు ఏం చేసేది, ఆ మిద్ది మీద నుంచి మిద్ది మీదకి ఎగురు దూకేది, 2-3 మాటలు ఎగురు దూకున్నారు. అప్పుడు పోయి సార్ తెలిసి తలకుంటుంది. రాత్రి ఈ పాప మిద్ది ఎగురు దూకిందంట. ఎగురు దూకే కాడికి ఆ పిల్ల మీద కాంటబుల్ ఉండేవాళ్ళు ఈ మరి సార్కి ఫోన్ చేసినారు, ఈ మరి జరిగింది, ఈ మరి పోయి ఉండారని. అప్పుడు అంత రేతుట్లో సార్ వచ్చినట్టు అప్పుడు ఎంత 1 గంట టైం వాళ్ళే ఫోన్ చేసి పిలిచినారు. సరే అప్పుడు సార్ వచ్చినాడు. నేను ఆ ఇలుగులో పండుకుంటాం మేము, ఆ ఫ్యాన్ లేకపోయేకాడికి. ఆ ఇద్దరు ఆడపిల్లకాయలు వచ్చి అంటే అంటే బ్యాగ్ మీ సార్ వచ్చినాడు అన్నారు. నాకు లేదమ్మా ఆ రూమ్లో ఉన్నది ఎత్తుకోపోయినా నేను పైకి వెళ్ళలే. ఆ పాప పోయి బ్యాగ్ ఎత్తుకొని వచ్చి గేట్ తీసింది. గేట్ తీసింది మనకి అది ఏం తెలిసిందో ఏం మళ్ళీ నాకు తెలియదు. అంతా జరిగిపోయినాక మళ్ళీ లాస్ట్లో నన్ను పిలిచినాడు సారు. అప్పటికి పాప ఏడ ఉండాలి, అటు అమ్మాయి పాపం చేసుకుని పైన వదిలి అన్నాడు. సరే నేను పైకి తొడుక్కొని వదిలేసి వచ్చిన. ప్రతి ఒక్కరు వస్తాడు, బెదిరిస్తాడు సార్, వాళ్ళని బెదిరిస్తాడు. ఇట్లాంటి పనులు చేస్తే బెదిరిరు సార్ పెద్దోళ్ళు గుండె అటుకే ఆయన మీద కంట్రోల్ పెట్టుకొని ఈ పని చేస్తున్నారు సార్, ఇంకేం కాదు.
కాలేజీలో ఒక స్టూడెంట్ తప్పు చేస్తే సార్ శిక్షించాలి కానీ సెక్షువల్ హెరాస్ చేశారు సార్. మిడ్ నైట్లో ఒక ఇష్యూ జరిగిందని చెప్పేసి సార్కి ఫోన్ చేసి, సార్ ఇలా ఇష్యూ జరిగింది సార్ ఒక పాప అని చెప్పాను సార్. మేము సార్ సరే మార్నింగ్కే వస్తాను, ఇప్పుడు నేను చూడలేను మా అని చెప్పాడు సార్. కానీ మిడ్ నైట్లో 11:30కి అలా తాగేసి వచ్చినాడు సార్. వచ్చి సార్ మా దగ్గరకు వచ్చి ఆ విషయం అందరికీ తెలుసు కాబట్టి అందరి ముందు మాట్లాడారు సార్. అలా మాట్లాడుకుంటా కిందకి అమ్మాయిని రమ్మని చెప్పి తీసుకెళ్ళాడు సార్. తీసుకెళ్ళి చాలాసేపు అయింది సార్, మేము మాకు తెలియదు సార్ ఏం చేస్తున్నాడు అనేసి. కిందకి వెళ్ళి చూస్తే ఆ పాపని సెక్షువల్ హెరాస్ చేస్తున్నాడు సార్. ఎక్కడ పడితే అక్కడ ప్రైవేట్ పార్ట్స్లో టచ్ చేస్తున్నాడు సార్ ఆ సారు. మేము చూసామని చెప్పేసి ఎవరు బయట వాళ్ళు బయట ఎవరు వచ్చున్నారు చూడు వాళ్ళని పంపించు అని చెప్పి పంపించారు సార్ పైకి. మళ్ళీ ఆ పాపని ప్రైవేట్ పార్ట్స్లో టచ్ చేసి నైటీ ఎత్తు ఎలానో అలా బ్యాడ్గా మాట్లాడాడు సార్ ఆ సారు. అదంతా వీడియో తీసి పెట్టుకుందామని చూసాం సార్, కానీ అది టైం అయిపోయింది సార్, తెలుసుకోలేదు సార్, మేము చూసుకోలేదు, లేట్గా వెళ్ళాము. ఇదే కాదు సార్, స్టార్టింగ్లో కాలేజ్ జాయిన్ అయినప్పుడు చాలా రూల్స్ చెప్పాడు సార్. మిమ్మల్ని రొయా హాస్పిటల్కి పంపిస్తాను, మీకు వ్యాన్స్ పెట్టిస్తాను, మీకు వ్యాన్కి ఫెసిలిటీస్ ఉన్నాయి, మీకు మంచి ఫుడ్ పెట్టిస్తానని చెప్పాడు సార్. కానీ ఒక్కసారి కూడా రొయా హాస్పిటల్ సైడ్ మేము పోలేదు సార్ అసలు. ఇంకోటి ఫుడ్ సరిగ్గా ఉండదు సార్. ఎప్పుడు ఫీజు కోసం అడిగినంత ఫుడ్ అంత ఉండదు సార్ మాకు. ఎప్పుడు కానీ అది పెట్టిందే నైట్ పెట్టింది మార్నింగ్ పెడేస్తారు సార్ కొన్నిసార్లు ఫుడ్, అలా ఉంటుంది సార్.
టాబ్లెట్ ఇవ్వడానికి వెళ్ళిందని చెప్పింది.
Right, Varma college nursing hostel కేసులో అయితే ఒక ట్విస్ట్ కనిపిస్తూ ఉంది. ప్రిన్సిపల్ కి కొంతమంది విద్యార్థులు సపోర్ట్ చేస్తున్నారు, కొంతమంది విద్యార్థులు వ్యతిరేకిస్తున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మనకి కిరణ్ అందిస్తారు. కిరణ్.
శిరీష, ఏదైతే తిరుపతిలో లీలామహల్ సర్కిల్లో గల వర్మ నర్సింగ్ కాలేజీ అధినేత కొంతకాలం నుంచి అక్కడ విద్యార్థుల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నారంటూ కూడా కొంతమంది విద్యార్థులు అలిపిరి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలోనే పోలీసులు కూడా అతని మీద కేసు నమోదు చేసి విచారణ అయితే చేపడుతున్నారు. అయితే కొంతమంది విద్యార్థులు మాత్రం అర్ధరాత్రి పూట బయటకు వెళ్తున్నారు, వాళ్ళని అదుపులో చేయడానికి రాత్రిపూట అక్కడికి వస్తున్నారు, గస్తీ కాస్తున్నారని చెప్పేసి కూడా కొంతమంది చెప్పే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏదేమైనప్పటికీ అంటే కొంతమంది విద్యార్థులు చెప్పిన దాని ప్రకారం వాళ్ళు రాత్రిపూట వర్మ అనే అతను రోజు రాత్రులు అక్కడికి వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు, ఈ విధంగా మా చోట చేయమని వేస్తూ కూడా అసభ్యంగా ప్రవర్తిస్తానంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే కొంతమంది మాత్రం దాంట్లో దాన్ని వ్యతిరేకిస్తూ వీళ్ళ గుట్టు బయటపడుతుందనే నేపథ్యంలోనే ఈ విధంగా అతనిపైన ఎవరైతే అధినేత వర్మ ఉన్నారో అతని వ్యతిరేకంగా సమాచారం ఇస్తున్నట్టు కూడా కొంచెం సమాచారం మనకు అందుతుంది. ఏదేమైనప్పటికీ ఇది పోలీసుల విచారణలో అయితే మాత్రం కొన్ని వివరాలు బయటపడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది విద్యార్థినికి సంబంధించిన విషయం కాబట్టి ఇది జోక్యంగా విచారించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఎవరైతే ఆ నర్సింగ్ హాస్టల్లో ఉన్న విద్యార్థినులు రాత్రిపూట బయటకు వెళ్తుంటారు, అందుకనైతే తాను వచ్చి రాత్రిలో గస్తీ కాసి అక్కడ వాళ్ళని నచ్చజెప్పే ప్రయత్నంలోనే ఆ విద్యార్థులందరూ కూడా అతని వర్మాని నిర్బంధించి అక్కడ కావాల్సుకుని అతని ఇబ్బంది పెట్టారనే విషయాలు అయితే మాత్రం అక్కడ ఖచ్చితంగా ఉన్న వార్తను కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే దీనికి నిరసనగా కొంతమంది విద్యార్థిని ఏఐసీటీ అధికారులు కూడా నిన్న వచ్చి ఆ కాలేజీ వివిధ ధర్నా కూడా నిర్వహించారు. అయితే మళ్ళీ అలిపిరి పోలీసులు కేసు నమోదు చేశారు. మరి అతను కూడా అదుపులో తీసుకున్నారు వర్మ అనేది. దాని తర్వాత విచారణ తర్వాత ఏ విషయాలు బయటపడే అవకాశం అయితే ఉంది. కానీ తిరుపతిలో మాత్రం నిన్న ఒకసారిగా ఈ నర్సింగ్ కాలేజీలో జరిగిన ఈ ఘటన మాత్రం నిజంగా విద్యార్థినుల పట్ల ఈ విధంగా నిజంగా ఇది జరుగుతుందా అనేది మాత్రము విస్మయానికి గురి అయిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏదేమైనప్పటికీ విచారణలో నిగ్గుతేలాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే విద్యార్థుల పట్ల అసభ్యంగా ప్రవహించాడా లేదా అనేది మాత్రము పోలీసులు విచారణలో తెలియాల్సి ఉంది.
Right Kiran, thank you.